మన కంట్రీలో చాలా ముఖ్యమైన దేవాలయాల్లో జ్వాలాముఖి కూడా ఒక ఆలయంగా అయితే చెప్తారు. ఈ ఆలయంలోని అమ్మవారినే జ్వాలాముఖిగా అయితే పిలుస్తారు. ఇక్కడ ప్రత్యేకత ఏంది అంటే ఇక్కడ ఒక చిన్న గుంటలో ఉన్న రంధ్రం నుండి నిరంతరం మంట అనేది వస్తూనే ఉంటుంది. టైంతో సంబంధం లేకుండా మంట అనేది నిరంతరం వెలువడుతుంది. ఈ మంటనే జ్వాలాముఖి అమ్మవారిగా అయితే కొలుస్తారు. ఈ జ్వాలాముఖి ఆలయం అనేది ఎక్కడ ఉన్నది, అసలు అమ్మవారు ఎక్కడ వెలిసారు అనేది చాలామందికి చాలా డౌట్లు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే తెలుసుకుందాం. హిమాచల్లోని కాంగ్డాకి కొన్ని కిలోమీటర్ల దూరంలో జ్వాలాముఖి అనే గ్రామం అయితే కలదు. జ్వాలాముఖి గ్రామంలో జ్వాలాముఖి అమ్మవారి ఆలయం అయితే కలదు. ఇది ఏంది అంటే మెయిన్ రోడ్డుకే ఒక చిన్న కొండ మీద జ్వాలాముఖి అమ్మవారి ఆలయం అయితే కలదు. చిన్న కొండ అనగానే చిన్న టెంపుల్ అని అనుకోకండి, టెంపుల్ అయితే చాలా పెద్దదిగా ఉంటుంది. అయితే యాభై ఒకటి శక్తిపీఠాలలో ఒకటిగా జ్వాలాముఖిని అయితే వర్ణిస్తారు. అంతేకాకుండా సతీదేవిక నా సతీదేవి నాలుక పడిందని భక్తులైతే విశ్వసిస్తారు. అమ్మవారు జ్వాల రూపంలో అంటే మంట రూపంలో ఉండడం వలన జ్వాలాదేవిగా అయితే పిలుస్తారు. ఈ ప్రాంతంలో కొలువై ఉన్న శివుడిని అయితే ఉన్నత భైరవుడు అనే పేరుతో అయితే పిలుస్తారు. అంతేకాకుండా ఇక్కడ తొమ్మిది రకాల జ్యోతులు అయితే నిరంతరం వెలుగుతూనే ఉంటాయి. అయితే సుమారు ఒక యాభై మెట్లు ఎక్కామనుకోండి, అక్కడ విద్వేశ్వరి అనే దేవత అయితే కనిపిస్తుంది. ఈ ఆలయంలో అరకు కింద చిన్న గుంట అయితే ఉంటుంది. ఆ గుంటలో అరచేతి మందంలో ఒక చిన్న జ్వాల ఎప్పుడు వెలుగుతూ ఉంటుంది. ఈ జ్వాల ఏంది అంటే సతీదేవి యొక్క నాలుక రూపమే అని అయితే స్థల పురాణం అయితే చెబుతున్నది. అసలు ఆ జ్వాల ఎక్కడి నుండి వస్తున్నది, నిరంతరం అలా వెలుగుతూ ఉండడానికి కారణం ఏంటిది అనేది ఇప్పటి వరకు అయితే సైంటిస్టులు అయితే కనుక్కోలేకపోయారు. చాలామంది సైంటిస్టులు అయితే ప్రయత్నించి విఫలమయ్యారు. దాని కరెక్ట్ రీజన్ అయితే ఇంతవరకు తెలియలేదు. నిరంతరం భక్తులతో కలకలలాడుతూ ఉంటుంది. ఇక్కడ మనకి శివుడు అయితే విగ్రహాల రూపంలో పాలరాతి బొమ్మలో అయితే కనిపిస్తున్నాడు. శివుడినే ఉన్నత భైరవుడు అని అయితే పిలుస్తున్నారు. చాలా చోట్ల ఇలా విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇలా గుడి బయట అక్కడక్కడ విగ్రహాలు అయితే ఉన్నాయి. అంటే మొత్తం టెంపుల్ సరౌండింగ్లోనే ఉంటాయి. ఇక్కడైతే వీడియోలు ఫొటోస్ అయితే తీసుకోవచ్చు, లోపల అయితే అలో లేదు. నేను గుడి లోపల కూడా వీడియోలు అయితే తీసాను, బట్ దొంగతనంగా అయితే తీసాను అన్నమాట. ఇలా ఒక టెంపుల్ లోపల అన్ని అమ్మవారి విగ్రహాలు అయితే ఉన్నాయి. బట్ ఏ ఒక్కటి పేర్లు అయితే నాకు సరిగ్గా తెలియదు, మొత్తం హిందీలో అయితే రాసున్నాయి.
ప్రతి ఒక్కరి ఇలా గుడిలాగా అయితే ప్రతి ఒక్క అమ్మవారిని అయితే అలా అలంకరించారన్నమాట. లైన్గా ఇలా విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇందులో ఒక స్వామీజీ అయితే ఇక నేను వీడియోలు తీస్తానని మొత్తం నా మీదనే ఫోకస్ పెట్టిండు. అక్కడ అమ్మవారి ముందు మంత్రాలు చదవకుండా మొత్తం ఫోకస్ అంతా నా ముందే పెట్టినట్టున్నాడు. ఎందుకంటే నా చేతిలో మొబైల్ ఉన్నది. ఇదే త్రిశూలం అంటారు. ఇది చాలా పొడుగ్గా అయితే ఉంటుంది, నలభై అడుగుల ఎత్తు వరకు అయితే ఉంటుంది. ఇక్కడ కూడా చాలామంది పూజలు అయితే నిర్వహిస్తారు. అన్ని త్రిశూలాలే. వీడియోలో కన్నా రియల్గా చాలా బాగుంటుంది. క్లారిటీ లేదు వీడియో. ఇక్కడ మొత్తం హిందీలో అయితే రాసున్నది. మనకి హిందీ చదవడం వచ్చు కానీ ఒక్క ముక్క కూడా అర్థం కాదనుకోండి.
చదవచ్చా?
ఇలా అన్ని హిందీలో అయితే బొమ్మలు దాని కింద రాసి అయితే ఉంటుంది. తొమ్మిది రకాల జ్యోతులు అంటారు కదా అండి, ఇక్కడ కూడా ఒక జ్యోతి అయితే వెలుగుతూనే ఉంది. ఎక్కువగా మార్వాడీలు, సిక్కులు, మన లాంగ్వేజ్ అయితే అక్కడ ఉండదు. అందరూ హిందీలోనే మాట్లాడతారు. బట్ అది ప్యూర్ హిందీ కాదు, ఆ హిందీలోనే వెరైటీ హిందీ అయితే మాట్లాడతారు వాళ్ళు. ఇది కూడా ఒక అమ్మవారే. అక్కడ భక్తులందరూ జై మాతాజీ జై మాతాజీ అని అయితే అనుకుంటూనే ఉంటారు. జ్వాలాముఖిలో శివుడు ఏంటంటే అంబికేశ్వర మందిరంలో అయితే కొలువై ఉన్నాడు అంటారు. ఇది గుడి బయట గోపురం లాగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ కూడా పూజలు అయితే నిర్వహిస్తారు. ఎక్కడ ఇక్కడ ఏందో అండి, ఎక్కడ కూడా కొబ్బరికాయ అయితే కొట్టకూడదు. కొబ్బరికాయ అయితే గుళ్ళో ఇవ్వడమే ఉంటుంది. అసలు ఎక్కడ కొబ్బరికాయ కొట్టినా చూద్దామన్నా కూడా కనిపించదు. దీపారాధన చేస్తారు, నైవేద్యంగా ప్రసాదం అయితే పెడతారు. జ్వాలాముఖి ప్రత్యేకత ఏంది అంటే ఇక్కడ నిరంతరం జ్యోతులు అయితే వెలుగుతూ ఉంటాయి కదా, వాటికి ఎలాంటి ఇంధన సరఫరా కానీ కరెంటు కానీ ఉండదట అండి. వాటికవే వెలుగుతూ ఉంటాయి, అదే ప్రత్యేకత. సృష్టికి తెలియని ఎన్నో రహస్యాలు అయితే ఉన్నాయండి మన ఇండియాలో.